అందరికీ నమస్కారం. ఓం శ్రీ శ్రీ మాత్రే నమః. ఈ వీడియోలో మనము కుంభరాశి వాళ్ళ యొక్క మాస ఫలితం అంటే ఏప్రిల్ మాసం రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కుంభరాశి వాళ్ళకి ఈ నెల మంచి శకునంగానే అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే మనం ఏది జరిగినా కొంచెం నిదానించి సైలెంట్గా వెళ్ళిపోతూ ఉండాలి. ఇంకా జాబు, ప్రొఫెషన్, బిజినెస్ సంబంధించినవి కొన్ని ఉంటాయి కదా, ఈ మంత్లో మనకి చాలా అనుకూలంగా ఉంటుంది, ఈ మంత్లో మనం ఇలా అచీవ్ చేయగలుగుతాము అనేటివి కొంతవరకు పోస్ట్పోన్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ బాధపడకుండా మనము ముందుకు సాగడం వల్ల దాని ఫలితం మనకి ముందు ముందు అయితే వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు జాబ్ ప్రొఫెషన్ వాళ్ళకి అండ్ బిజినెస్ ప్రపోజల్ చేసే వాళ్ళకి కొంచెం కాలం అనేది కొంచెం నెగిటివ్గా ఉంటుంది కాబట్టి ఈ మంత్లో పెట్టుకోకపోవడం చాలా మంచిది కుంభరాశి వాళ్ళు. అలాగే ఇప్పుడు మనకి ఇన్వెస్ట్మెంట్ చేసింటారు అండ్ ఎక్కడైనా మనీ పెట్టింటారు కదా, కొంచెం లక్ వల్ల ఈ మాసంలో కొంచెం వాళ్ళకి కిక్ అయ్యే అవకాశం ఉంది, అంటే రాబడి వచ్చే అవకాశం ఉంది. కానీ మనకి పేషెన్స్ అనేది ఉండాలా. ఏదైనా మనము ఇప్పుడు మనీ ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయాలన్నా, ఇంకా ఇలా బిజినెస్ ప్లాన్లన్నా, జాబ్ గురించి అయినా, జాబ్ మార్చుకోవడం వల్ల అయినా, వేరే జాబ్లో ట్రై చేయడం వల్ల, ఇలా చేయడం వల్ల మనకి మంచి ఫలితాలు వస్తాయి. కానీ ఇలా చేస్తున్నాము అనేసి మన ఫ్యామిలీ కన్నా, మన స్నేహితుల కన్నా, సన్నిహితుల కన్నా చెప్పడం వల్ల వాళ్ళు మీకు ఇచ్చే సలహా వల్ల కూడా మీకు యూజ్ అయితే ఉంటుంది. మీరే ఏకంగా డిసిషన్స్ తీసుకోకుండా కొన్ని డిసిషన్స్ మేకింగ్లో ఇలా వాళ్ళు మన దగ్గర ఉండే వాళ్ళు అడిగితే మంచి సలహా అండ్ మనకు మంచి జరుగుతుంది అని అయితే తెలుసుకోవచ్చు. ఇంకా ఫ్యామిలీ విషయానికి వస్తే మన ఫ్యామిలీలో గొడవలు జరుగుతూ ఉంటాయి. కానీ మనం ఆ గొడవలు ఇంకా పెంచుకుంటూ పోకుండా నిదానించి ఉండాలా. కాకపోతే మనం నోరుని అదుపులో ఉంచుకోవాలా. అలా ఉండడం వల్ల ఎప్పటి నుంచో గొడవ పడుతున్నాం మీ ఫ్యామిలీలో కొన్ని గొడవలు అలాగే ఉండిపోతూ ఉంటాయి కదా, అది నిదానించే టైం అయితే ఇక్కడ ఉంటుంది. మనం మాట్లాడే దాన్ని బట్టి వాళ్ళు మనకు అనుకూలం అనుకూలంగా మాట్లాడతారు, రిజాల్వ్ అవుతూ ఉంటాయి. అండ్ కొన్ని గొడవలు అనేది సాల్వ్ అవుతూ ఉంటాయి. ఇంకా ఇప్పుడు ఈ సమయంలో పెళ్లి సంబంధాలు అవి చూస్తూ ఉంటారు కదా, పెళ్లి సంబంధాలు చూసి వాళ్ళకు ఓకే అయిందనుకోండి, ఆ ఓకే అయిందని వెంటనే వాళ్ళకి చెప్పకండి. ఈ నెలంతా వెయిట్ చేయండి. ఎందుకంటే ఈ నెలలో మీకు చెప్పడం వల్ల అది మీకు అంత అనుకూలించకపోవచ్చు. అండ్ మీరు ఒక అమ్మాయి నచ్చిందో ఒక అబ్బాయి నచ్చినారు అనుకోండి, ఆ సంబంధం మీకు ఓకే అనుకోండి, హెరోస్కోప్లో చూపిస్తారు, అన్నీ కలిసి ఉంటాయి. కానీ కాబట్టి మీరు ఓకే అనుకుంటారు. దాన్ని హోల్డ్లో పెట్టుకొని మీ మనసులోనే పెట్టుకోండి. పెట్టుకొని మే నెలలో ఉంటారు కదా, అప్పుడు వాళ్ళకి ఓకే చేయండి. ఈ నెలలో మీరు ఓకే చేయడం వల్ల మీకు అంత పాజిటివ్ వైబ్రేషన్ అయితే రాకపోవచ్చు. అందుకని ఈ మాసంలో అలాంటివి కొంచెం అవాయిడ్ చేసి పెట్టుకోండి. అండ్ ఈ నెలలో కుంభరాశి వాళ్ళకి సెకండ్లో బుధుడు, నాలుగులో గురువు, సెకండ్లో శుక్రుడు ఇలా ఉండడం వల్ల మనం మాట్లాడే మాటలు ఎదుటి వారికి చాలా పాజిటివ్ని ఇస్తూ ఉంటాయి. కాబట్టి మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. మనం ఇప్పుడు మాట్లాడే మాటలు కూడా వాళ్ళకి మంచి అంటే మన మీద మంచి ఇంప్రెషన్ అయితే కలుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఈ టైంలో అంటే కొంతమంది మాట్లాడారనుకో, వాళ్ళు ఏదైనా అన్నారనుకోండి, కొన్నిసార్లు జరిగిపోతూ ఉంటుంది. అలా గుడ్ థింగ్స్ జరిగినప్పుడు కూడా అలా అంటూ ఉంటారు. ఒక్కోసారి బ్యాడ్ వర్డ్స్ వచ్చేస్తాయి. అప్పుడు అలా జరగడం వల్ల పక్కన వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది. అలా జరగకుండా ఉండడానికి మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉండాలా. ఒకవేళ మీకు తెలుస్తుంది, అరే నేను ఇలా ఏమన్నా జరిగిపోతుంది ఏదో ఒకటి అనేస్తాం అనేసి అనుకునేసి కొంతమంది నోరు జారేస్తారు, దానివల్ల వాళ్ళకి ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి ఇలాంటి విషయాలు జరగకుండా మీరు జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఎక్కువ టెన్షన్ ఏమైతే ఏమి ఉండదు. మీరు ఏదన్నా మంచిగా ఉన్నప్పుడు మీరు మంచిగా ఉంటారు. ఏదన్నా సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీరు మీ ఫ్యామిలీ వాళ్ళని సలహా తీసుకోండి. లేదు మీకు ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళని సలహా తీసుకొని చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా హెల్త్ విషయానికి వస్తే మాట్లాడే ముందు మాత్రం చాలా బాగా ఆలోచించి మాట్లాడాలా. నోటికి ఏదొస్తే అది మాట్లాడకండి, చెప్తున్నాను. దానివల్ల డిస్ప్యూట్స్ అవుతాయి, గొడవలు అవుతాయి, అబద్ధాలు అబద్ధాలు పెరిగి మీకు వాళ్ళకి దూరం అయితే పెరుగుతూ ఉంటుంది. ఇంకా హెల్త్ విషయానికి వస్తే డైజెస్ట్ ప్రాబ్లం అవుతుంది, అండ్ లెగ్స్కి నొప్పి వస్తుంది, అలర్జీ వస్తుంది, స్కిన్ ప్రాబ్లమ్స్ అయితే వస్తుంది. ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా పెద్దవాళ్ళ విషయానికి వస్తే పెద్దవాళ్ళు ఏదో ఒకటి చెప్తూ ఉంటారు కదా, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళకి చెప్పేటప్పుడు మాకెందుకు నువ్వు చెప్పేది, నీ సలహా నేను ఎందుకు వినాలి అన్నట్టు వాళ్ళు మాట్లాడడం వల్ల మనకి పెద్దవాళ్ళకి మనశ్శాంతి కలుగుతుంది. అంటే సీనియర్ సిటిజన్స్ ఏ ఊరికనే ఉండరు కదా, వాళ్ళకి తెలిసింది చెప్పాలనేసి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అలా చెప్పడం వల్ల పక్కన వాళ్ళకి నచ్చకపోవచ్చు. కాబట్టి ఈ టైంలో మనం పెద్దోళ్ళం, వాళ్ళు చిన్నోళ్ళు, మనం వాళ్ళకి చెప్పాలి అనేసి అనుకొని వాళ్ళు చెప్పడం వల్ల గొడవలు వస్తాయి, కానీ వాళ్ళు మనల్ని అర్థం చేసుకోరు. కాబట్టి మనం వాళ్ళకి ఏ సలహా ఇవ్వకుండా మనం మన పని మనం చూసుకుంటే కొంతవరకు మనకు మనశ్శాంతి అనేది కలుగుతుంది. అదేనండి కుంభరాశి వారికి ఈ మాసంలో ఇలా కలిసి వచ్చింది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.